పేట ఏం పీకలేరు మా.
జై భీమ్ సోదరులారా, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా జై భీమ్లు. ఈ వీడియో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోండి. అయితే ఏమని మాట్లాడినామంటే మాట్లాడిన అంటారు కొంతమంది మూర్ఖులు, రే ఏంట్రా ఏమస్తలు ఏంట్రా, ఇంకా ఇంత రాజ్యాంగం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా వ్యవస్థలు పడతాను ఉంటున్నావంటే మరి ఏంట్రా కారణం? ఎవరిది తప్పు? ఎవరిది తప్పు అంటే నాయకులు తప్ప, లేకపోతే దీన్ని కంట్రోల్ చేయకుండా ఉన్న పరిపాలించే నాయకులు తప్పు అంటారా, లేకపోతే మనుషుల్లో ఉన్న కులగజ్జి అంటారా? పైగా ఎక్కడైతే విద్య జ్ఞానం నేర్చుకునే పిల్లలు మంచి మార్గంలో వెళ్ళే దిక్కిన ఈరోజు కుల వ్యవస్థలు పడుతున్నారు. అలాంటి గురువులు మంచి నేర్పించి జ్ఞానం నేర్పించే గురువులు కూడా ఈరోజు కుల వ్యవస్థ చేపిస్తున్నారంటే ఎంత దారుణం ఇదే. ఇంకా ఏం మాట్లాడుతున్నారు కదరా, ఏంటి వ్యవస్థ ఏంటి? కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా సస్పెండ్ ఎన్నే చేయాలని, అలాగే వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా ఈ కుల వ్యవస్థ చూపించిన వాళ్ళకి ఏ అయితే శిక్షలు ఉన్నాయో కఠినమే అమలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధికారులకి. అలాగే ఈరోజు పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళకి వాళ్ళకి తెలీదు కులం అన్నది ఏంటో ఇదేంటో తెలీదు ఈ ఈ వయసులో వాళ్ళకి. అలాంటిది మీ కులం వ్యవస్థ చూపిస్తున్నారంటే చాలా బాధేస్తుందిరా. నిజంగా గురువుల్ని దైవంతో పోల్చుకుంటారు, చాలా బాధేస్తుంది సోదరులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ఖండించండి. ఇలాంటి శరీరంలో అప్పుడే రెండో సంఘటన పిఠాపురంలో ఇది. మొన్నేమో దళిత పేటని విలేజ్ చేశారు, ఇప్పుడేమో దళితులని హిమస్త చూపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు సరైన గుణపాఠం చెప్పాలి, మరి సరైన శిక్షలు చేయాలని. నెక్స్ట్ ఇలాంటి వ్యవస్థ చూపించిన వాళ్ళకి భయపడాలి, అంత అలాంటి చట్టాలు అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళని అన్నీ సస్పెండ్ చేసి దాంట్లో నుంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానం వదిలాలి, రాజ్యాంగం వదిలాలి.